Stock మార్కెట్లో బ్లాక్ మండే నమోదైంది. బీఎస్ఈ సెన్సెక్స్ ఓ దశలో ఏకంగా వెయ్యి పాయింట్లు నష్టపోగా నిఫ్టీ ఇరవై ఆరు వేల పాయింట్ల దిగువకు పడిపోయింది. ఇక దిగ్గజ సంస్థ రిలయన్స్ ఇండస్ట్రీస్ సహా IT, financial stocks భారీగా నష్టపోతున్నాయి. పలు రంగాల షేర్లలో అమ్మకాలు కూడా వెల్లువెత్తాయి. మార్కెట్ భారీ పతనంలో బీఎస్ఈ లిస్టెడ్ కంపెనీల మార్కెట్ క్యాపిటలైజేషన్ కూడా రెండు పాయింట్ ఏడు మూడు లక్షల కోట్లు కోల్పోయింది. R I L, I C I C I bank, H D F C bank, అలాగే Axis bank, Bharti Airtel, S B I, T S S, Infosys, Tata Motors కూడా నష్టపోతున్నాయి. రైట్, ఇక ఓవరాల్ గా స్టాక్ మార్కెట్ లో ఇక దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా బిజినెస్ ఎడిటర్ మురళి అందిస్తారు ఫోన్ ఇన్ లో. Muralikrishna.
Deepika, ఇవాళ చూసుకుంటే స్టాక్ మార్కెట్లు భారీగా పతనమవుతున్నాయి. గత ఆరేడు సెషన్స్ గా బాగా పైకెగిసిన మార్కెట్లు ఈ రోజు ప్రాఫిట్ బుకింగ్ తో పాటు ఎఫ్ఐఐలు అమ్మకాలకు పాల్పడ్డారు. అలాగే ఇజ్రాయెల్ లెబనాన్ పైన ఎయిర్ స్ట్రైక్స్ చేయడంతో ఆ వార్ సిచ్యువేషన్ కూడా స్టాక్ మార్కెట్ ఇన్వెస్టర్ సెంటిమెంట్ దెబ్బతీసింది. అట్లాగే విదేశీ ఇన్వెస్టర్లు ఇదే తరుణంలో అమ్మకాలకు దిగడంతో మార్కెట్ ఒత్తిడికి గురైంది. మరోవైపు యుఎస్ డేటా గణాంకాలు గురించి ఇన్వెస్టర్లు ఆచితూచి వ్యవహరించడంతో స్టాక్ మార్కెట్లలో అన్ని రంగాల షేర్లలో కూడా పతనం అయితే చూస్తున్నాము. ఇక్కడ యుఎస్ ఫెడరల్ రిజర్వ్ చీఫ్ అను ఆయన ప్రసంగం గురించి మార్కెట్ వెయిట్ చేస్తుంది. ఈ నాలుగు కారణాలు ఇవాళ స్టాక్ మార్కెట్ భారీ పతనానికి ప్రధాన కారణాలుగా చెప్పుకోవచ్చు Deepika.
Right Muralikrishna, thank you.